హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు Samsung washing machine చూపించబోతున్నాను. ఇది మేము రీసెంట్గానే బై చేసామన్నమాట.
నువ్వేం చెప్తున్నావు అది?
సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను.
ఎందుకు?
ఇది మేము తీసుకొని 1 మంత్ అవుతుంది. మొత్తం యూజ్ చేసిన తర్వాతనే మీకు చెప్తున్నాను అనమాట రివ్యూ. మేము తీసుకున్నప్పుడు మాకు ఎంత కాస్ట్ పడ్డది ఇదంతా వీడియోలో చెప్తాను, మిస్ కాకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది మేము 1 మంత్ బ్యాక్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఇప్పుడు ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఆఫర్స్ ఉన్నాయి కదా, ఎవరికైనా యూజ్ అయితే తీసుకుంటారని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. మేము ఆర్డర్ చేసినప్పుడు కూడా ఏదో ఆఫర్ ఉంది, మాకు కూడా కొంచెం ఆఫర్లోనే వచ్చిందనమాట. అది కూడా 2 డేస్లో డెలివరీ అయింది. నెక్స్ట్ డేనే ఇలా టెక్నీషియన్ వచ్చి మొత్తం ఫిట్ చేస్తున్నారు. యాక్చువల్గా మేము కూడా ఈ దసరా దివాళీ ఆఫర్లోనే తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే అప్పుడు కూడా ఏదో ఆఫర్ నడుస్తుంది, అలాగే మాకు కూడా బట్టలు ఉతకడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా ముందే ఆర్డర్ చేసుకున్నాము. ఇబ్బంది ఎందుకంటే మేము ఉండేది హిమాచల్లో కదా, మీరు చాలామంది న్యూస్లో చూసే ఉంటారు. ఒక 1 వీక్ ఫుల్ ల్యాండ్ స్లైడ్స్ ఇలా జరిగి ఫుల్ వర్షాలు పడ్డాయి. ఇంకా అవన్నీ ఉతకలేక ఇసుకొచ్చేసి ఇలా ఆర్డర్ చేసేసుకున్నాము. మేము ఆర్డర్ చేసుకున్న వితిన్ 2 డేస్లోనే ఇలా డెలివరీ ఇచ్చేశారు. నెక్స్ట్ డే వచ్చేసి ఇలా టెక్నీషియన్ వచ్చి మొత్తం ఫిట్ చేస్తున్నారనమాట. మేము తీసుకున్న కంపెనీ వచ్చేసి శాంసంగ్. ఆల్రెడీ శాంసంగ్ అంటే అందరికీ తెలిసిందే, ఎప్పుడు టాప్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి Samsung AI bubble technology అనమాట. దీనికి వైఫై ఆప్షన్ కూడా ఉంది. మేము తీసుకుంది వచ్చేసి 9 kgs శాంసంగ్లో. కానీ ఇలా ఫిట్ చేయడానికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫిట్ చేయించుకోండి. మాకు ఒక సైడ్ డౌన్ ఉండడం వల్ల తను రాళ్ళు పెట్టారనమాట అవన్నీ సెట్ చేసిన తర్వాత. కానీ అది సరిగా సెట్ చేయలేదు తను. తర్వాత బట్టలు వేసిన తర్వాత చాలా వైబ్రేట్ అయింది. వైబ్రేట్ అయ్యి రాళ్ళన్నీ సైడ్కి వెళ్ళిపోయి కొంచెం డౌన్ అయిపోయింది అనమాట. సో అది అలానే అవుతుందేమో అనుకున్నాము, కానీ తర్వాత మా హస్బెండ్ కరెక్ట్గా సెట్ చేశారు. దాని తర్వాత వైబ్రేషన్ ఏం అవ్వలేదు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కరెక్ట్గా సెట్ చేయించుకోండి, లేదంటే తర్వాత ఇబ్బంది అయ్యి భయపడాల్సి వస్తుంది. ఇలా వాటర్ లెవెల్ పెట్టి చెక్ చేసి కరెక్ట్గా పెట్టిన తర్వాత కూడా సరిగ్గా పెట్టలేదు ఆ రాళ్ళు బ్యాలెన్స్ కోసం. దాని తర్వాత బట్టలు వేసిన తర్వాత వైబ్రేట్ అయ్యి మొత్తం రాళ్ళన్నీ సైడ్కి వెళ్ళిపోయాయి అనమాట. కింద సిమెంట్తో చేసింది ఉంది కదా, అది మేము వాషింగ్ మిషన్ కోసమే చేయించామన్నమాట. అది ఒక సైడ్ డౌన్ ఉంది, అందుకని చెప్పేసి అలా సెట్ అవ్వలేదు కరెక్ట్గా. తర్వాత మా హస్బెండ్ కరెక్ట్గా సెట్ చేశారు. అప్పటి నుంచి అయితే వైబ్రేషన్ అయితే లేదు ఈ వాషింగ్ మిషన్. ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి 9 kgs కదా, పెద్ద పెద్ద బ్లాంకెట్స్ కూడా ఉతికిద్ది అనమాట. ఎందుకంటే అన్నీ ఉతికి చూసాం కాబట్టి నేను మీకు రివ్యూ ఇస్తున్నాను కరెక్ట్గా. ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి మేము తీసుకున్నప్పుడు ఒరిజినల్ ప్రైస్ 40,000 ఉంది. అప్పుడున్న డిస్కౌంట్లో మాకు 36,000కి అలా వచ్చింది. ఇంకా మేము క్రెడిట్ కార్డ్ యూజ్ చేసాం కాబట్టి క్రెడిట్ కార్డ్ మీద కూడా కొంచెం ఆఫర్ వచ్చింది. దానివల్ల మాకు 33,000 పడింది ఈ వాషింగ్ మిషన్. ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే దసరా దివాళీ ఆఫర్లో ఇంకా చాలా ఆఫర్స్ వస్తాయి కదా, ఒకవేళ తీసుకోవాలనుకుంటే మోస్ట్ బయింగ్ ఐటమ్ అనమాట, ఖచ్చితంగా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ రోజున్న దసరా ఆఫర్లో ఫ్లిప్కార్ట్లో ఒరిజినల్ ప్రైజే 37,000 చేంజ్ అలా చూపిస్తూ ఉంది. ఇంకా ఆఫర్లో కావాలంటే కూడా క్రెడిట్ కార్డుల మీద ఇంకొక 3-4 థౌజండ్ డిస్కౌంట్లో అయితే వస్తుంది. అది కార్డుని బట్టి ఉంటుందన్నమాట.
ये पीछे फिल्टर है मैडम यहाँ पे ना, ये देख लो।
ఎస్బీఐ కార్డ్కి అయితే 2500 అలా చూపిస్తుంది. మిగతా కార్డ్స్ అయితే చెక్ చేయలేదు.
ऐसे में क्लीन है, ऐसे में
ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే క్రెడిట్ కార్డుల మీద ఆఫర్లు చాలా ఉన్నాయి, అలా తీసుకోవచ్చు.
3-4 दिन में यूज करना है। टंकी का जो कचरा वगैरह ये ऐसे
సేల్స్ రేపటి నుంచి కదా, మీరు కాస్ట్ ఇప్పుడే ఎలా చెప్పగలుగుతున్నారంటే మా హస్బెండ్ దాంట్లో ఫ్లిప్కార్ట్ మెంబర్షిప్ ఉంది కదా, వన్ డే బిఫోరే వస్తుంది కాబట్టి అందులో చెక్ చేసి మీకు చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి తను ఇన్లెట్, ఆ పైపు అవన్నీ సెట్ చేస్తున్నారనమాట. ఇక్కడ మేము ప్లాస్టిక్ ట్యాప్ వాడాము, కాకపోతే స్టీల్దే యూజ్ చేయాలి. మేము టెంపరీకి అని చెప్పేసి అలా ప్లాస్టిక్ యూజ్ చేసాము. ఇంక ఇక్కడ ఆయన ఫిట్ చేయడం మొత్తం అయిపోయింది. ఇంకా స్విచ్ ఆన్ చేసి చెక్ చేస్తూ ఉన్నారనమాట. కానీ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఎలకలు ఉన్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే లాస్ట్ టైం మేము ఊరు వెళ్ళినప్పుడు మా వదిన వాళ్ళ వాషింగ్ మిషన్ అలానే అయింది. ఒక చిన్న ఎలక లోపలికి దూరి ఆ మెయిన్ బోర్డు ఉంటుంది కదా, అందులో ఒక వైర్ కట్ చేసిందనమాట. ఇంకా దాన్ని మా హస్బెండ్ ఎలాగోలాగ సెట్ చేశారు. కానీ టెక్నీషియన్ అడిగితే 22,000 అవుతుంది అని చెప్పారు. మళ్ళీ కొత్త వాషింగ్ మిషన్ కొనుక్కున్నంత అవుతుందన్నమాట. ఎందుకంటే అది మదర్ బోర్డులో ఉన్న వైర్ కట్ చేసింది. కొద్దిగా ఎలకలు ఉన్న చోట మాత్రం కొంచెం జాగ్రత్తగా కొద్దిగా సేఫ్టీ మెయింటైన్ చేయండి. ఎందుకంటే మనం పద్ద పద్దాక అంత కాస్ట్ పెట్టి కొనలేం కాబట్టి రిపేర్కి కూడా చాలా ఖర్చు అవుతుంది ఇలాంటి వాటికి. ఎలక్ట్రానిక్స్ అంటేనే అలా ఉంటాయి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి తను చెక్ చేస్తూ ఉన్నారనమాట, వాటర్ ఎలా సప్లై అవుతుందా లేదా, కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పేసి ఇక్కడ చెక్ చేస్తూ ఉన్నారు. ఇంకా టెక్నీషియన్ కూడా కొద్దిగా కరెక్ట్గా వస్తే వాళ్ళు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొంచెం అన్నీ అర్థం చేసుకోగలిగే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ తెలియలేని వాళ్ళకి టెక్నీషియన్ వచ్చి చెప్తేనే అర్థమవుతుంది అనుకునే లాంటి వాళ్ళకైతే కొంచెం మంచి టెక్నీషియన్ వస్తే బాగుంటుంది. దీనికి మాకు వచ్చిన ఆయనకి ఏంటంటే అంత కరెక్ట్గా తెలియలేదనమాట ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏంటని చెప్పేసి. ఇంక ఇక్కడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మీరే చూసేయండి.
ऑफ हो गया मैडम जी, ऑन हो गई है, ठीक है जी। कॉटन के कपड़े आ गए आपके, ई कॉटन, कॉटन के साथ ही होते हैं। Synthetic, hygienic steam, rinse plus spin, इस पे धोएगी नहीं है, कंघालेगी और सुखाएगी, दो काम करेगी। ड्रम क्लीन, डाउनलोड, ये इसका फंक्शन है मैडम, वाईफाई के थ्रू चलाना है, ठीक है जी। बेडिंग आ गई आपकी, वुल्फ ऊन वाले कपड़े आ गए, कलर्स जो कलर्स छोड़ते हैं उनके लिए। इसमें ठंडे पानी में धोएगी ये मैडम जी कपड़े, ठीक है जी।
अच्छा ठीक है। हॉट वाटर भी आएगा ना?
बाकी तो सब में हॉट वाटर लेगी ये, इसमें ठंडे पानी में धोएगी ये, ठीक है जी। ये बना है निशान, अब मैं इसको इस पे करूँगा लेस माइक्रोफेयर पे। इस पे दाग वाले कपड़े होंगे, 40 डिग्री पानी गर्म करेगी ये, 800 RPM पे मशीन कपड़े सुखाएगी, ठीक है जी। सुपर स्पीड, इस पे भी ठंडे पानी से धोएगी ये 39 मिनट में। जैसे कपड़े आपने किसी चीज़ में रखे हैं, बैग में पैक करके, स्मेल वाले कपड़े आ गए आपके, ठीक है जी।
ये अलमारी से निकाल ले कपड़े, क्योंकि उनमें स्मेल होती है, गंदे नहीं होते वो। 15 मिनट क्विक वॉश, एक दिन के कपड़े या वही अलमारी वाले सेम प्रोसेस वही है इसमें। जैसे पार्टी में गए या शादी वगैरह, ऑफिस के कपड़े 15 मिनट में तो वही वॉश हो सकते हैं, ठीक है जी। सुपर स्पीड और ये दोनों जल्दी धोने के लिए है, ठीक है जी। स्टार्ट करने के लिए 3 सेकंड दबाना पड़ेगा, ठीक है जी। जब तक ये लॉक लगेगा तब तक डोर नहीं खुलेगा, जो बैक पानी खड़ा होगा वो निकल जाएगा, ठीक है जी।
మేము ఉండేది నార్త్లో కాబట్టి తను హిందీలో చెప్పాడు. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైఫైతో కనెక్ట్ చేద్దాం అనుకున్నాము, కానీ మాకు పవర్ వస్తుంది పోతుంది, వైఫై ఏమో కనెక్ట్ అవ్వట్లేదు. ఖచ్చితంగా వైఫై కావాలంటే అవసరం లేదు, మనం మాన్యువల్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా పనిలో ఉండి అలా చేసుకోవాలి అనుకుంటే వైఫైతో కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చాలాసేపు ట్రై చేస్తున్నాం కానీ కనెక్ట్ అవ్వలేదు, కరెంట్ వస్తుంది పోతుంది అనమాట. ఆ రోజు మాకు చాలాసేపు ట్రై చేసాము, అవ్వలేదు. ఇంకా తను వచ్చేసి ఎలా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేసి తను వెళ్ళిపోయారనమాట. వైఫై కనెక్ట్ అయిన తర్వాత స్మార్ట్ థింగ్స్ యాప్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అలా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్ మీద స్కానర్ ఉంటుంది కదా, దాన్ని స్కాన్ చేసుకొని అన్నీ సెట్ చేసేసుకోవడమే. ఎవరికైనా వైఫై కనెక్ట్ ఎలా చేసుకోవాలో తెలియకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను దాని మీద కూడా ఒక వీడియో చేసి పెడతాను. ఎవరికైనా ఈ టైంలో వాషింగ్ మిషన్ తీసుకోవాలి అవసరం ఉంది అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడైతే ఆఫర్లు కూడా నడుస్తున్నాయి కాబట్టి బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఈ వీడియో మీలో ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching this video. Bye, take care.
Password डालना, वाईफाई यही है ना आपका?
Off.